అంటే ఇప్పుడు ఈ రోజు మాత్రం బీఆర్ 11 గంటల ప్రాంతంలో పార్టీ సమావేశం చేస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున క్యాడర్ కూడా తరలిచ్చేటటువంటి ప్లాన్ కూడా చేస్తారు. దీని గురించి ఏం చెప్తారు? అట్ the same time మీరు కూడా నిన్న వెళ్ళినప్పుడు ఆయన కూడా హారతి పట్టుకొని కండవా రెడీగా తీసుకొని ఉన్నారు. కానీ మీ అనుచరులే దాడి చేశారు. గాంధీ అనుచరులతో పాటు గాంధీ మీద కూడా అంటే హత్యాయత్నానికి పాల్పడ్డారని చెప్పేసి కౌశిక్ రెడ్డి వర్షన్. మీరేం చెప్తారు?
మీ కొన్ని ఛానళ్ళు అభూత కల్పనలు ఉన్నాయి, లేనట్టు లేని ఉన్నట్టు కూడా కొన్ని ఛానల్స్ చేస్తూ ఉంటాయి. నేను లైవ్ చూపిస్తా, లైవ్ నేను చూపిస్తా, వాస్తవాలు ప్రచారం చేస్తారా మీరు?
ఉన్నాయండి.
భార్య కుండీలేసే విధానం, ఆయన రౌడీలు రాళ్ళేసే విధానం నేను చూపిస్తా. నేను కేసు పెట్టా, కేసు బుక్ చేశారా? కేసు మమ్మల్ని పోలీసులు 50 మంది పోలీసులతో ఇంటికి ఆహ్వానించి 50 మంది పోలీస్ స్టేషన్లో తరలించి 6 గంటలు 7 గంటల పాటు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టారే. బెయిల్ తెచ్చుకొని మెజిస్ట్రేట్ ముందు అటెండ్ అయ్యి బెయిల్స్ తెచ్చుకొని తిరిగామే. ఈ పరిస్థితి ఎందుకు తీసుకొచ్చావు? నీ క్వశ్చన్ ఏంటో నేను ఆన్సర్ ఇస్తా, నా క్వశ్చన్ ఏంటో నువ్వు ఆన్సర్ ఇయ్యి. నువ్వు ఒక చీటర్వి, నీ కాన్స్టిట్యున్సీలోనే ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి 10,000 రూపాయలు వసూలు చేసినటువంటి చీటర్వి నువ్వు ఈ రకంగా పార్టీలోకి వచ్చి పార్టీని భ్రష్టు పట్టించి పార్టీ నాయకులు కూడా ఆ భ్రష్టు అంటించే విధంగా కార్యక్రమం చేసి పార్టీని నాశనం చేస్తున్నావు అనే విషయాన్ని మా పార్టీ పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషులంతా కూడా గమనించాలా. ఈ ప్రాంతీయ విభేదాల్లో కూడా వాడిని సపోర్ట్ చేస్తారా? కేసీఆర్ గారు తీసుకున్నటువంటి స్టాండ్ని సపోర్ట్ చేస్తారా? తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు ఆ స్టాండ్ మీద మా శాసనసభ్యులు కానీ మా కేసీఆర్ గారు కానీ దీని మీద ఒక ప్రకటన విడుదల చేయాలని కూడా ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నా. నేను కూడా ఫోను లేపిన శాసనసభ్యులందరికీ కూడా ఇదే ఫోన్ చేసి ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా.